రాష్ట్ర రాజకీయాల్లో ప్రత్యేకమైన స్థానం నెల్లూరు అసెంబ్లీ సీటుది. మంత్రి నారాయణ ప్రత్యక్ష రాజకీయాల అరంగేట్రానికి అదే స్థానాన్ని ఎంచుకోవడం ఆ ఆసక్తిని మరింత పెంచింది. వైకాపా సిట్టింగ్ ఎమ్మెల్యే నేపథ్యం కూడా పోటీ రసవత్తరం కానుందని సంకేతాలొస్తోంది. నెల్లూరు నగర ఓటర్లు ఏమనుకుంటున్నారు? కొత్తగా వచ్చిన జనసేన ప్రభావం ఏ మేరకు ఉండనుంది?
ఆసక్తి రేకెత్తిస్తోన్న నెల్లూరు నగరం అసెంబ్లీ స్థానం. తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లోకి మంత్రి నారాయణ. వైకాపా నుంచి ఢీ అంటున్న అనిల్ కుమార్ యాదవ్. జనసేన నుంచి ఎన్నికల బరిలో వినోద్ కుమార్ రెడ్డి. నియోజకవర్గంలో చేసిన 5,000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులే గెలిపిస్తాయని మంత్రి నారాయణ ధీమా. అభివృద్ధిలో అక్రమాలే మిమ్మల్ని ఓడిస్తాయి అంటున్న వైకాపా అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్. మరి ఈ హోరాహోరీలో గెలుపు ఎవరిది? నెల్లూరు నగర నియోజకవర్గంలో ఉన్న 1,92,469 మంది ఓటర్లే ఆ విషయం నిర్ణయించనున్నారు. జనసేన అభ్యర్థి వినోద్ రెడ్డి సత్తా తేల్చనున్నారు. మంత్రి నారాయణ విషయాన్నే తీసుకుంటే నెల్లూరు నగరంతో 40 ఏళ్ల అనుబంధం వారిది. స్థానిక విఆర్ కళాశాల లెక్చరర్గా పనిచేసి నారాయణ విద్యాసంస్థలను స్థాపించి దేశం మొత్తం విస్తరించారు. నెల్లూరులో సూపర్ స్పెషాలిటీ వైద్యశాల కూడా నిర్వహిస్తున్నారు. 2014 ఎన్నికల్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో తెదేపా విజయానికి చేసిన కృషికిగాను ఎమ్మెల్సీగా ఎంపిక చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు. నవ్యాంధ్రలో అత్యంత కీలకమైన పురపాలక శాఖ బాధ్యతలు ఇచ్చారు. ముఖ్యమంత్రి ఇచ్చిన అవకాశాన్ని నారాయణ కూడా సమర్థంగా ఉపయోగించుకున్నారని అంటారు తెలుగుదేశం శ్రేణులు. అందుకు నిదర్శనంగానే ఇప్పుడు ఆయన విజయం కోసం పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు కలిసికట్టుగా కృషి చేస్తున్నారు. నెల్లూరు నగర మేయర్ అబ్దుల్ అజీజ్ నెల్లూరు గ్రామీణ అభ్యర్థిగా ఉండడం ద్వారా ముస్లిం మైనారిటీ ఓట్లు మంత్రి నారాయణకు కలిసివచ్చే అంశంగా చెప్పుకోవాలి. 1,100 కోట్లతో భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ, రక్షిత మంచినీరు పథకం పనులు, సిమెంట్ రోడ్లు వంటివి వేగంగా పూర్తి చేయించడం ఆయనకు సానుకూలంగా కనిపిస్తున్న అంశాలు.
ప్రజలకు ఏదైతే కావాలో అవన్నీ కూడా నన్ను ఎవరు అడగల. నేను నెల్లూరు నుంచి కంటెస్ట్ చేయలే. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, మంత్రి అయినందుకు నా నైతిక బాధ్యతగా నాకై నేనే ముఖ్యమంత్రి గారు అడిగి, సార్ నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీ చేసుకుంటాం, స్మార్ట్ సిటీ డిక్లేర్ చేయండి, ఫండ్ ఇవ్వమంటే ఒక్క మాట మాట్లాడకుండా ఈరోజు ముఖ్యమంత్రి గారు 5,264 కోట్లు ఇచ్చారు. వాటి అభివృద్ధి చూసే ఈరోజు అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఏదేమైనప్పటికీ నెల్లూరుని స్మార్ట్ సిటీగా చేయటం తథ్యం.
ఇక వైకాపా నుంచి బరిలో ఉన్న అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఆయనకు యువ నాయకుడిగా మంచి గుర్తింపు ఉంది. వైద్యుడి నుంచి నాయకుడిగా మారిన ఆయన దూకుడుగానే ఉంటారన్న పేరు ఉంది. ఎమ్మెల్యేగా చేయాల్సినంత అభివృద్ధి చేయలేదన్నదే అనిల్ కుమార్కు ప్రధాన ప్రతికూలాంశంగా కనిపిస్తోంది. మంత్రి నారాయణ చెబుతున్న అభివృద్ధి పనుల్లో అక్రమాలు, అవినీతి జరిగిందని ఆయన విమర్శిస్తున్నారు.
ఈరోజు కేవలం దోపిడీ. ఈరోజు ఏ రోడ్డైనా నాసి రకమే. ఆయన 5,000 కోట్లు కదా, అంతా ఆనందం తెచ్చుకొచ్చి ఒక పాంప్లెట్ వేసుకున్న డూప్ ప్రచారం తప్ప ఆయన చేసింది శూన్యం నెల్లూరు నగరంలో. నా మీద ఒక రూపాయి అవినీతి మా చేసే సాహసం కూడా చేయలే 4.5 సంవత్సరాల్లో. ఒక రాజకీయ నాయకుడి మీద ప్రతి ఒక్కరు చెప్పే మాట ఏంటంటే అవినీతి పరుడు అని ఇదే అని. కానీ ఈ రోజుకి ఒక సింగిల్ అవినీతి మచ్చ కూడా నా మీద వేయలేకపోయారంటే అదే నాకు ప్రజలు ఇది ఆశీస్సులు ఖచ్చితంగా నమ్మకంతో పోతాను.
ఇక జనసేన అభ్యర్థి వినోద్ కుమార్ రెడ్డి. ఆయన తమ నాయకుడు పవన్ కళ్యాణ్ పట్ల ప్రజల్లో ఉన్న ఆదరణ, నమ్మకమే గెలిపిస్తుందని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నిష్పక్షపాతంగా ఒక సామాన్యులకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అన్నారు, సామాన్యులకి అసెంబ్లీకి పంపిస్తా అన్నారు. నోటు లేనటువంటి ఓటు రాజకీయాన్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మొదటిసారిగా చూపిస్తానని చెప్పే ప్రయత్నాన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. పోలీస్ కానిస్టేబుల్ కొడుగ్గా నాలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ఒక కొడుగ్గా మీ యొక్క ఆశీర్వాదాన్ని పొంది మీకోసం అనుక్షణం పనిచేస్తాను.
నిజానికి నెల్లూరు నగరం స్థానాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రతిష్టాత్మకంగానే తీసుకున్నారు. అందుకే అభ్యర్థుల ఎంపిక సమయంలో పలు విధాలుగా ఆలోచించి అన్ని విధాలుగా బలమైన అభ్యర్థిగా నారాయణను పోటీలో నిలిపారు. నెల్లూరు నగరంతో పాటు గ్రామీణ స్థానంలో పట్టు సాధిస్తే అది ఎంపీ అభ్యర్థి విజయాన్ని సునాయాసం చేస్తుందనేది తెదేపా ఆలోచనగా తెలుస్తోంది.